Hi guys, welcome to Anus kitchen. ఈరోజు మనము కరకరలాడే కాకరకాయ ఎలా తయారీలో చూద్దాం. ఇలా తయారు చేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కాకరకాయ ఫ్రై అనేది ట్రై చేద్దాం. ముందుగా మనం ఒక 5 కాకరకాయలు తీసుకుందాం. తీసుకొని మంచిగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. మళ్ళీ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ మంచిగా కలుపుకోవాలి దాన్ని. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి పక్కకొని అందులో మనం 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మనకు కావాల్సిన కొంచెం పల్లీలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా దాన్ని దూరగా వేయించాలి. అలా కలుపుతూ ఉంటుంటే పల్లీలు అనేవి మాడిపోవు, మంచిగా వేగుతాయి మనకి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా వేపుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలర్ మారుతాయి. మంచిగా వేగిపోయిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనము మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయలను ఓపెన్ చేసి ఇట్లా మంచిగా పిండాలి అన్నమాట. మొత్తం రసం అంతా దానికి అంటుకుంటుంది. ఈ విధంగా చేయడం వల్ల మన కాకరకాయలు ఉన్న చేదంతా పోతుంది. ఇలా గట్టిగా పిండుకోవాలి. ఇలా చేదంతా పోతుందన్నమాట ఇలా పిండుకోవడం వల్ల. తర్వాత మళ్ళీ ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో మనం పిండుకొని పెట్టుకున్న కాకరకాయలను వేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కాకరకాయలు కరకరలాడతాయి అన్నమాట. మెత్తగా అలా ఇలా ఏముండవు, కొంచెం ఆయిల్తోనే మంచి కరకరలాడతాయి.
తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన కరకరలాడే కాకరకాయ రెడీ అయిపోయింది. ఇలా మనం పక్కన తీసి పెట్టుకొని ఇందాక మనం పల్లీలు కరివేపాకు మిక్స్ చేయాలి. మిక్స్ చేసి అవి రెండు బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. అంతే, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అయింది. ఇలా మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇది మనం 2-3 డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. మంచిగా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం మంచిగా పప్పులో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. Please like, share and subscribe to my channel Anus kitchen.
అంతే. మంచిగా.